పార్వతీపురం ఆర్టీసీ డిపోలో ఆరు నూతన ఆర్టీసీ బస్సు సర్వీసులను ప్రారంభించిన రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి.
అన్ని ప్రాంతాలకు బస్సు సర్వీసులను అందించి ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా చేయడమే తమ లక్ష్యమన్నారు. పార్వతీపురం నుండి సాలూరు, పాలకొండ ప్రాంతాలకు సర్వీసులను పెంచినట్లుగా చెప్పారు మంత్రి. ఇక ఆర్టీసీ కావాల్సింది మౌలిక వసతులు, సదుపాయాలు కల్పిస్తామన్నారు. పార్వతీపురం ఆర్టీసీ డిపో నూతన భవనాలకు శ్రీకారం చేస్తామన్నారు. ఆర్టీసీ డిపోలో సమూల మార్పులు తీసుకొస్తామన్నారు. జిల్లా కేంద్రంలో స్పోర్ట్స్ మైదానం ఏర్పాటు చేస్తామన్నారు. ఆర్టీసీ మనుగడకు కార్మికులే ప్రధానమన్నారు. ఇక ఆర్టీసీ కార్మికులకు వెన్నుదన్నుగా ప్రభుత్వం ఉంటుందని, కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీ నిర్లక్ష్యం చేసిందన్నారు. ప్రయాణికుల భద్రతకే మొదట ప్రాధాన్యత ఇస్తామని తెలియజేశారు. అనునిత్యం ప్రజా సమస్యలపై అన్ని శాఖల మంత్రులను కలిసి మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, మీరు వచ్చే సమస్యలు పరిష్కరించాలని స్థానిక ఎమ్మెల్యే విజయచంద్ర కోరుతూ ఉంటారు. ఎమ్మెల్యే కృషితో నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందన్నారు.
కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుచు వారందరికీ కరత కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా మన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్
ఆహ్వానం పలుకుతూ కోరుతున్నాము. మరి మన ఈ సభకు విచ్చేసిన మరి లోకల్ లీడర్స్ మరి అందరినీ మరి ఈరోజు మనకి ఎన్నో ఎన్నో రోజులుగా మనం ఎదురు చూస్తున్నాము మన మినిస్టర్ గారిని ఇక్కడికి తీసుకురావడానికి.
ఆప్షన్ లేకుండా వస్తానని మాట ఇచ్చిన రాంప్రసాద్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే సభను ఆశీసించిన ఆర్టీసీ యాజమాన్యం మొత్తానికి, ఈడీ గారికి, ఆర్ఎం గారికి, డిటి బోర్డు గారికి, అలాగే డిఎం గారికి. ఎందుకంటే మా నాన్నగారు ఆర్టీసీ కండక్టర్. ఆర్టీసీ మమ్మల్ని చదివించింది, ఆర్టీసీ మమ్మల్ని పెంచి. చిన్నప్పుడు మాకు ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం కాబట్టి డిపోకి ఎక్కి బస్సు ఎక్కేవాళ్ళం. అప్పటికి ఇప్పటికి అన్నగారు డిపోలో పెద్దగా మార్పు రాలేదు, బస్ స్టాండ్లో కూడా మార్పు రాలేదు. అవే రేకులు చూస్తూనే ఉన్నాం, అవే రేకులు, అలాగే పరిస్థితి ఉంది. దీన్ని మీ అడుగు పెట్టడం ద్వారా రూపకల్పన జరుగుతుందని, మిగతా జిల్లాలకు పోటీగా ఒక బస్ షెల్టర్, ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ వస్తుందని ఆశిస్తున్నాం. అతి త్వరలోనే మళ్ళీ మంత్రి గారి చేతుల మీదుగానే అన్ని సౌకర్యాలున్న ఆర్టీసీ షెల్టర్ని ఇనాగ్రేట్ చేయడానికి మంత్రి గారి మాట ఇవ్వడం చాలా సంతోషం. ఆ విషయం ఆయన చెప్తారు. వచ్చేటప్పుడు జిల్లాకి పేపర్ పైన జిల్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఆ ప్రయత్నంలోనే ఈ జిల్లా కోసం, మన నియోజకవర్గం కోసం కట్టుబానిసలాగా పనిచేస్తానని మీ అందరికీ మరొక్కసారి మాటిస్తున్నాను. ఐదు సంవత్సరాల్లో మన నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్గా ఉండడం వల్ల రావాల్సిన ప్రతిదీ రప్పించి, తెప్పించి, స్థాపించి.
చేయడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు విజయ్ గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొంటూ నూతనంగా ఆరు ఆర్టీసీ బస్సులను ప్రారంభించడం జరిగింది. అలాగే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఆర్టీసీ సమస్యలపై చర్చించడం, ముఖ్యంగా ఇక్కడున్న ఆర్టీసీ గ్యారేజ్ అయితేనేం, బస్ స్టాండ్ అయితేనేం, రేపు రాబోయే కాలంలో కొత్త హంగులతో ఈ నియోజకవర్గ ప్రజలకు అందించేదానికి ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటా ఉందని చెప్పేదానికి గర్వంగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ నియోజకవర్గాన్ని డిస్టిక్ హెడ్ క్వార్టర్గా చేయడం, ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరగలేదు. కాబట్టి పెద్దలు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి నియోజకవర్గాలపై దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు పార్వతీపురం డిపో అయితేనే బస్ స్టాండ్ను కొత్త హంగులతో నిర్మించేదానికి ఏపీఎస్ఆర్టీసీ అలాగే రోడ్డు రవాణా శాఖ నాంది పలుకుతూ ఉంది. అలాగే ఈ పార్వతీపురంలోనే క్రీడల కోసం ఎవరైతే బాలబాలికలు ఉన్నారో వాళ్ళ కోసం అధునాతన హంగులతో ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అలాగే ఇండోర్ స్టేడియంను కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా నిర్మిస్తాం. అలాగే గత ప్రభుత్వం ఇక్కడ జిల్లా కేంద్రం ఏర్పాటు చేస్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్టీఓ ఆఫీసు, అలాగే ఇక్కడ ఏమైతే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన మౌలిక వసతులు కల్పించాలో అవన్నీ కల్పించేదానికి కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కొన్ని వెనుకబడి నియోజకవర్గాలు ఇలాంటి ప్రాంతాలపై ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది. దానిలో భాగంగానే మంత్రులైన మేము ఒక్కొక్కరం ఈ ప్రాంతాలకు వచ్చి ఇక్కడ ఇక్కడ ప్రజలైతేనేం, శాసనసభ్యులైతేనేం, ఇక్కడ నాయకులు చూపిస్తున్న ప్రేమ చాలా అమోఘ్యంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు చూపించే ప్రేమకైనా మేము బానిసలమై ఇక్కడ అభివృద్ధికి కట్టుబాటుగా పనిచేస్తాం. ముఖ్యంగా ఇంకా ఆర్టీసీ విషయానికి వస్తే గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా ఆర్టీసీ నిర్వీర్యం కావడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చి ఆరు నెలల్లోనే ఆర్టీసీని ఏ విధంగా గాడిలో పెట్టాలంటే ముఖ్యంగా బస్సు కొనుగోలు జరగాల. రాబోయే కాలంలోనే ఈ రాష్ట్రంలో రెండు వేల ఎలక్ట్రిసిటీతో నడిచే బస్సులను రోడ్డుపైకి తీసుకొని వచ్చేదానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఒక సంస్థ మనుగడకు కార్మికుల యొక్క సంతోషం ముఖ్యం. ఎప్పుడు ఎవరు పట్టించుకోలేని ఈ ఆర్టీసీ కార్మికుల విషయాల్లో ఇప్పుడు చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే గత మూడు రోజుల ముందు నైట్ అలవెన్స్ విషయం అనేది ఒకటి చాలా రోజులుగా పెండింగ్ ఉంటే ఆర్టీసీలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని అది ఇప్పి ఇప్పించడం జరిగింది.